కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ గారు అయితే ఈ మధ్య భాజపాకి కొంచెం దగ్గర అవ్వడం, భాజపా తరపు నుంచి అంటే భాజపా నియమించినటువంటి ఏడు అఖిలపక్ష బృందాలకి ఒక బృందానికైతే ఈయన నాయకత్వం వహించడం, ఈరోజు పనామాలో కూడా ఆయన మాట్లాడడం ఉగ్రవాదం గురించి, చాలా వరకు అంతా కూడా బాగానే ఉంది. కాకపోతే కాంగ్రెస్ చెప్పినటువంటి ఎంపీల్ని కాకుండా బీజేపీ తనకు నచ్చినటువంటి కాంగ్రెస్ ఎంపీల్ని ఎంపిక చేసుకుంది. అంటే జాతీయ భావం ఉన్నటువంటి ఎంపీల్ని ఎంపిక చేసుకోవడం వల్ల ఇప్పుడు సర్వత్రా కూడా బీజేపీపై అందరూ మండిపడుతున్నారు. టీఎంసీ కూడా అదే విధంగా మండిపడింది. అయితే బీజేపీ వీటిని ఏమీ పట్టించుకోలేదు, బీజేపీ తన పని తాను చేసుకుపోతుంది. అయితే శశి థరూర్ గారు చేసినటువంటి కొన్ని కామెంట్లు ఏంటంటే, రెండు వేల పదహారు వరకు కూడా మనం పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకుపోలేదు, రెండు వేల పదహారు నుంచే ఈ సర్జికల్ స్ట్రైక్స్తో మొదటిసారిగా పాకిస్తాన్ భూభాగంలోకి మన ఆర్మీ చొచ్చుకుని వెళ్ళి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పింది అని చెప్పారు. అలాగే ఈ మధ్య కూడా జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్తో భారతదేశం యొక్క ఖ్యాతి ప్రపంచానికి తెలియడమే కాదు, మొత్తం పాకిస్తాన్లో ఏ మూలకైనా సరే భారత బలగాలు వెళ్ళగలవు పాకిస్తాన్లో అని చెప్పడం జరిగింది. ఇది ఎవరు చెప్పాలి? బీజేపీ వాళ్ళైనా చెప్పాలి, లేదా దేశం మీద భక్తి ఉన్న వాళ్ళైనా చెప్పాలి, అంతే తప్ప కాంగ్రెస్ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. మరి శశి థరూర్ గారు ఈ కాంగ్రెస్ ఎంపీ కాబట్టి ఆయన ఎలా చెప్తాడు? సో ఇప్పుడు కాంగ్రెస్కి ఏమొచ్చేసి మండుతుంది. దీని గురించి చాలా మంది శశి థరూర్ గారి మీద అయితే విరుచుకు పడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. ముఖ్యంగా కాంగ్రెస్ నేత ఉదిత్ రాజ్ మాట్లాడుతూ, ప్రియమైన శశి థరూర్ గారు, మీరు కాంగ్రెస్ని చాలా విమర్శల పాలు చేస్తున్నారు, కాంగ్రెస్ని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు. రెండు వేల పదహారు వరకు కూడా భారత బలగాలు పాకిస్తాన్లోకి చొరబడలేదన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులోనే మనం చొరబడ్డాము, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా పాకిస్తాన్ని రెండు ముక్కలు చేశాము అంటూ ఈ ఉదిత్ రాజ్ అయితే మాట్లాడడం జరిగింది. మీరు నరేంద్ర మోదీ గారిని చాలా వరకు మోసేయడం వల్ల, అంటే విపరీతంగా ఆయన్ని పొగడడం వల్ల బహుశా మీకు విదేశాంగ మంత్రి శాఖ కానీ లేదనుకుంటే సూపర్ అధికార ప్రతినిధిగా కానీ మిమ్మల్ని నియమించితే బాగుంటుందేమో అని ఈయనైతే వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది ఈ ఉదిత్ రాజ్. దీనికి శశి థరూర్ గారు కూడా కౌంటర్ ఇచ్చారు, నేను అలాగనలేదు, ఈ మధ్య జరిగినటువంటి విషయాల గురించి మాట్లాడుతూ పాకిస్తాన్లోకి మన భద్రతా బలగాలైతే ధైర్యంగా చొచ్చుకుపోతున్నాయని మాట్లాడాను, దానికి మీరెందుకు శంకలు గుద్దుకుంటున్నారంటూ ఆయనైతే కౌంటర్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా శశి థరూర్ గారికి మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా ఈయనకైతే సపోర్ట్ చేయడం జరిగింది శశి థరూర్ గారికి. ఇప్పుడు కాంగ్రెస్కి ఒక విధంగా ఇది సంకటమే అని చెప్పొచ్చు. ఎవరిని ఏమన్నా కూడా ఇప్పుడు కాంగ్రెస్కి నష్టం కాబట్టి అధిష్టానం ఎటు తేల్చుకోలేకపోతుంది. ముఖ్యంగా శశి థరూర్ని తీసేద్దామా ఉంచుదామా, ఆయనపై వేటేద్దామా వద్దా అన్న మీమాంసంలోనైతే కాంగ్రెస్ కొట్టుమిట్టాడుతుంది ఇప్పుడు.